అందరికీ నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు 150 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి మరి తాతిరెడ్డి మోహన్ రెడ్డి గారు, శ్రీమతి చిన్నక్క గార్ల కుమార్తె అయినటువంటి తాతిరెడ్డి పూజిత పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి పూజిత గారు ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యమని ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల గురించి తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని పూజిత గారి తాతయ్య నానమ్మ గారు అయినటువంటి మరి శ్రీ తాతిరెడ్డి రెడ్డప్పరెడ్డి గారు, శ్రీమతి పాపులమ్మ గారి ద్వారా కూడా మరి పూజిత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి తాతిరెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా సదా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అభాగ్యుల మధ్యన, అలాగే ఈ యొక్క అనాథల మధ్యన మరి మీ పుట్టినరోజు పెళ్లి రోజులు ఉన్నప్పుడు మరి ఈ రకంగానే జరిపించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.